సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం హాజరైన రాష్ట్ర మాజీ మంత్రి తన్నీరు హరీశ్ రావు, మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ 2011-12లో వైఎస్ రాజశేఖరరెడ్డి ఉన్నప్పుడు లక్డారం క్వారీ అనుమతులు తీసుకున్నాం. క్వారీని గతంలోనే లీజుకు ఇవ్వడం జరిగింది. గత నాలుగేళ్లుగా తమ సోదరుడు మధుసూదన్ రెడ్డి చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలలు గడవక ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఇబ్బందులకి గురిచేయడం జరుగుతుంది. తాము తప్పు చేస్తే పెనాల్టీ వేయండి, నోటీస్ ఇవ్వండి, అంతేగాని దొంగ లెక్కలు తెల్లవారుజామున 3 గంటలకి మధుసూదన్ రెడ్డిని అరెస్టు చేయడం చట్టవిరుద్ధం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై జరుగుతున్న వేధింపులకి ఇది ప్రత్యక్ష నిదర్శనం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా 3 సార్లు ప్రజా ఆశీస్సులతో గెలిచాను. నేను తప్పు చేస్తే ప్రజలు బండకేసి కొట్టేటోళ్లు. అన్ని పర్మిషన్లతో క్రషర్ నిర్వహిస్తున్నాం. గత ప్రభుత్వం హయాంలో లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం బెదిరింపులకి భయపడేది లేదు. తన సోదరుని అరెస్టుపై కంటనీరు పెట్టిన మహిపాల్ రెడ్డి. మాజీ మంత్రి హరీశ్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా సంక్షేమం కంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఒత్తిడి తెచ్చే లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీలోనికి టీఆర్ఎస్ నేతల్ని చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒప్పుకోకపోతే కేసులు పెడుతున్నారు. అర్ధరాత్రి ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డిని అరెస్టు చేయడం అక్రమం. అరెస్టు చేసేటప్పుడు ప్రొసీజర్ ఉంటుంది. ప్రజాస్వామ్య రహితంగా అరెస్టు చేయడం ఘోరం. 10 ఏళ్లలో ఎప్పుడూ బీఆర్ఎస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడలేదు. బెయిలబుల్ అఫెన్స్ ఉన్నా ఏదో ఒక విధంగా క్యారెక్టర్ డ్యామేజ్ చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. టార్గెట్ చేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఇబ్బందులు పెడుతున్నారు. జిల్లా మంత్రి రాజనరసింహ ఆదేశాలతోనే అధికారులు ఈ చర్యలకి పాల్పడుతున్నారు. 3 నెలల కాల వ్యవధిలో 3 కేసులు పెట్టారు. ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి ప్రతిపక్షాలపై గ్లోబల్ ప్రచారం చేస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని అనుమతులు ఉన్నా వేధించే కార్యక్రమం చేయడం తప్పు. న్యాయస్థానానికి వెళ్తాం, న్యాయ పోరాటం చేస్తాం.
మైనింగ్ యాక్టివిటీస్ పైన గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్. రైట్. అందరికీ నమస్కారం. ఈ సంగారెడ్డి డివిజన్లో పర్టికులర్గా పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతున్నటువంటి మైనింగ్ యాక్టివిటీస్ పైన గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన 100 రోజుల పాలన ఎట్లా తయారైందంటే, ప్రజలకు సేవ చేయడం కంటే, ప్రజా సంక్షేమం కంటే ప్రతిపక్షాలను అక్రమ కేసులు పెట్టి వేధించడము, ప్రతిపక్ష పార్టీల నాయకులను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడము, ఎంతసేపు నువ్వు మా పార్టీలోకి వస్తావా, రాకపోతే నీ మీద కేసులు పెడతాం, పార్టీలో చేరాలని చెప్పి ఇలా వివిధ రకాల ఒత్తిడి తెస్తూ పార్టీలో చేరకపోతే అక్రమ కేసులు బనాయించే విధానం కొనసాగుతూ ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ విధానం మీరు ఎంతసేపు ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడం మీదనో, ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసిండ్రు. రాష్ట్రంలో పంటలు ఎండిపోతూ ఉన్నాయి, రాష్ట్రంలో ప్రజలకు తాగడానికి నీళ్లు రాని పరిస్థితి ఉన్నది. ఇలా ఖమ్మం లాంటి పట్టణంలో 3 రోజులకు ఒకసారి నల్లా వస్తూ ఉంది. కేసీఆర్ గారి హయాంలో ప్రతిరోజు నల్లా వచ్చింది 5 ఏళ్ళు. మీరు వచ్చి 3 నెలలు అయింది, ఇలా 3 రోజులకు ఒకసారి నల్లా వస్తుంది. ఇలా మీరు 100 రోజుల్లో చేస్తామన్న హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైపోయింది. అంటే ఇలా కాంగ్రెస్ పాలన ఏంటంటే అక్రమ కేసులు బనాయించి ప్రతిపక్షాల మీద ఒత్తిడి పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరైనా పార్టీలో చేరమంటే వాళ్ళను రకరకాల వేధింపులకు గురి చేయడం, కేసులు పెట్టడం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నైజంగా మారిపోయింది. ఇవాళ మా పటాన్ చెరు శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారి సోదరుడింటికి ఉదయం 3 గంటలకు వందల మంది పోలీసులు వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసినారు. ఆయన ఏమన్నా బందిపోటా, టెర్రరిస్టా, రేపిస్టా? ఎందుకు 3 గంటలు రాత్రి పోయి ఆయనను వందలాది మంది పోలీసులు పోయి అరెస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది? అంటే ఇది ఏంది? మీరు భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడం. అసలు ఆ కేసు ఏంది? సివిల్ మ్యాటర్, అవసరమైతే దాంట్లో నోటీస్ ఇవ్వాలి. యాక్చువల్గా 41 PRC కింద నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వకుండా మబ్బుల 3 గంటలకు వందల మంది ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుళ్ళు వెళ్ళి ఇవాళ ఆయన అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని విధానాలు ఉంటాయి కదా, నోటీస్ ఇవ్వాలన్నా వద్దా, ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలన్నా వద్దా? మబ్బుల 3 గంటలకు మీరు అరెస్ట్ చేస్తారు, 10 దాకా ఎఫ్ఐఆర్ కాపీ ఇయ్యరు అడిగితే ఇది ఎక్కడి విధానమో అని మేము అడుగుతా ఉన్నాం. నేను పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నా, ఏ ప్రభుత్వం కూడా శాశ్వతం కాదు. దయచేసి పద్ధతులు మర్చిపోకండి, మితిమీరి ప్రవర్తించొద్దు అని చెప్పి కూడా నేను పోలీస్ అధికారులను కోరుతా ఉన్నా. మేము 10 ఏళ్లలో ఏ రోజు కూడా ఈ రకమైన ప్రయత్నాలు చేయలేదు. 10 ఏళ్ళు అధికారంలో ఉంటే ఈ రకంగా మేము ఎప్పుడూ అధికార దుర్వినియోగానికి పాల్పడిన పరిస్థితి లేదు. ఇవాళ నాన్ అప్లికేబుల్ సెక్షన్స్, అసలు ఆ సెక్షన్ దీనికి అప్లికేబులే కాదు, కానీ అక్రమమైనటువంటి సెక్షన్స్ పెట్టి ఏదో రకంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బెయిలబుల్ సెక్షన్స్, యాక్చువల్గా మీరు ఏ ఆరోపణ అయితే ఈరోజు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా bailable offences. Supreme court judgement ఇచ్చింది స్టేషన్ బెయిలే ఇవ్వాలి అని.
కానీ స్టేషన్ బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నా కూడా, బెయిలబుల్ అఫెన్సెస్ ఉన్నా కూడా, సివిల్ మ్యాటర్ అయినా కూడా ఏదో ఒక రకంగా అరెస్ట్ చేయాలి, జైలుకు పంపాలి, మా క్యారెక్టర్ను డ్యామేజ్ చేయాలి, మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టాలి, ఆ రకంగా వీళ్ళని లొంగ తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాలి అనేటువంటి కుట్రకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాల్పడతా ఉంది.